అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నిహతః శేష్యతేద్య మార్గే భగ్నం శకటమివాచలాక్షం. గబగబా వేగంగా వెడుతూ ఉన్న బండి ఇరుసు విరిగిపోతే రోడ్డు మీద అడ్డంగా ఎలా పడి ఉంటుందో అలాగే ఇక వీడు కదలడు, నాతోటి వాదించాడు అంటే ఇక వీడు కదలడం అంటూ ఉండదు అన్నాడు. అంటే రాజుగారు కొంచెం పరీక్షించాలని ఈయన గారిని, ఏమిటయ్యా వందిని గెలవడం అంటే మాటలు అనుకుంటున్నావా? త్రింశక ద్వాదశాంశస్య చతుర్వింశతి పర్వణః యహ త్రిషష్టి శతారస్య వేదార్థం సపరః కవిః. త్రింశాంశము తెలిసినటువంటి వాడు, ద్వాదశాంశము తెలిసినటువంటి వాడు, 24 పర్వముల సంగతి తెలిసినవాడు, 360 సంగతి తెలిసినటువంటి వాడు, వాడు పండితుడవుతాడు కానీ కబుర్లు చెప్పిన వాడు పండితుడవుతాడా అన్నట్ట ఈయన. ఇవన్నీ ఏదో దృష్టిలో పెట్టుకుని ఈయన అన్నాడు. త్రింశం అంటే 30. ఇవి ఏమిటంటే సంవత్సరాలని లెక్క కట్టడంలో వచ్చేటటువంటి ఒక మత భేదములను అనుసరించి వచ్చేటటువంటిది. అది ఎలాగట, చాంద్ర సంవత్సరం ఉంది, మనం చాంద్రమానం అంటున్నాం. మరి తమిళులు సంవత్సరాన్ని నిర్ణయించేదేమో సౌరమానాన్ని బట్టి నిర్ణయిస్తారు. సావనమానం అని చెప్పనేమో ఇంకొకటి ఉన్నది. ఇలాగ రకరకములైన లెక్కలతోటి, అంటే ఒకరు రాశిని బట్టి ఒకరు లెక్కిస్తే, కొంతమంది నక్షత్ర గమనమును బట్టి అన్నమాట, కొందరేమో రేయింబవళ్ళు తిథులను బట్టి చంద్రుని యొక్క గమనాన్ని బట్టి దీన్ని చాంద్రమానము అని చెప్పి అంటున్నాము. 15 రోజులేమో ఒక్కొక్క పక్షము కింద చేసి, పూర్ణిమ అమావాస్యలేమో వీటిని పర్వములని పేరు పెట్టి, సంవత్సరమునకు 24 పర్వములు అని అంటే ఇది 24 పర్వముల సంగతి తెలిసిన వాడు పండితుడు అని అంటే అది. అలా కాకుండా రాశి దృష్టితోటి చూస్తే ఏమవుతుందంటే అందులో 30 అంశములు వస్తాయట రాశి దృష్టితోటి లెక్క పెట్టినప్పుడు. అది 30 అంశముల సంగతి తెలిసినవాడు అని. 12 అంశముల సంగతి తెలిసినవాడు అంటేనేమో సౌరమానం ప్రకారం చెప్పినటువంటి సంవత్సరములు లెక్క పెట్టడం. 24 అంటేనేమో 12 పూర్ణిమలు 12 అమావాస్యలున్నాం అంచేత చాంద్రమానం ప్రకారం చెప్పేటటువంటి. 360 అంటేనేమో సావనము ప్రకారము లెక్క పెడితేనేమో 360 రోజులు అక్కడ లెక్కకొస్తాయి. అంచేతను వీటిని సంగతి తెలిసినటువంటి వాడే పండితుడు అని ఆయనంటే దాని మీద పై సంగతి వేశాడు అష్టావక్రుడు సమాధానం చెబుతూ చెబుతాను. అవి తెలియటం కాదయ్యా, ఎవడు పడితే వాడికి తెలుస్తాయి, వీటి ద్వారా తెలియవలసిన వాడిని తెలుసుకోవాలి అన్నట్టు ఈయన. అప్పుడు వెంటనే దేనికి కొన్నింటినేమో ఒక లెక్కేమో వ్రతాదులలోను, ఒక లెక్కనేమో యజ్ఞాదులలోను ఇలాంటి వాటిల్లో ఉపయోగిస్తారు ఈ వివిధములైనటువంటి పరిగణనములు. ఈ లెక్కల ద్వారా దేనిని తెలుసుకోవాలో దానిని తెలుసుకుని ఆ తెలుసుకున్నటువంటి దాన్ని పొందడం కోసం ప్రయత్నం చెయ్యాలి తప్ప విడిచి చాంద్రమానం అయితే ఏం పోయో, సౌరమానం అయితే ఏం పోయో, రోజులు లెక్కెట్టుకుంటే ఏమైపోయే, ఇంకోటేదో లెక్క పెట్టుకుంటే ఏమయ్యే, ఈ కేవలం కాల జ్ఞానం వల్ల వచ్చేటటువంటిది ఏముంది? అస్మిన్ కాలే యథాకాలం విహితో ధర్మ త్వాం పాతు ఇత్యర్థ అని చెబుతూ ఏమన్నాడు, ఈ కాలజ్ఞానము తెలిసి ఏ సమయములో ఏది చెయ్యాలో అది చేస్తే ఎవరిని ఆరాధించాలో వారిని ఆరాధిస్తామే, ఆయన మిమ్మల్ని రక్షించుగాక అన్నట్టు ఈయన అన్నాడప్పటికీ ఈ జ్యోతిషం యొక్క ప్రయోజనం ఏమిటో చెప్పినట్టయింది. ఈ వివిధములైనటువంటి సంప్రదాయములన్నీ కూడా నాకు తెలుసును అని ఈయన చెప్పినట్టుగా అయింది.
అంచేతంటే స పరకవి ఉత్కృష్ట క్రాంతదర్శి ఏతేన ధర్మస్య శ్రేయస్సాధనత్వం విధీయతే. ఆ ధర్మము యథాకాలము చేయవలసినటువంటి ధర్మము నిన్ను రక్షించుగాక అని కూడా అన్నాడు. అంటే ఏమిటన్నమాట, ధర్మము వల్ల శ్రేయస్సు కలుగుతుంది. శ్రేయస్సును సాధించుటకు ధర్మము ఒక సాధనము అని చెప్పినట్లు అయింది. చతుర్వింశతి పర్వత్వాం షణ్ణాభిద్వాదశ ప్రధి తత్రిషష్టి శతారంచ చక్రం పాతు సదా గతి అనేమో ఈయన సమాధానం చెప్పాడు. అప్పుడు ఆయన గారు ఇంకా ఒకటి రెండు ప్రశ్నలు వేశాడు. వాటికి కూడా ఈయన చక్కగా సమాధానం చెప్పాడు. హింస్విత్ స్వప్నం న నిమిషతి హింస్విద్జాతం నచోపతి కస్యస్విద్ హృదయం నాస్తి హింస్విద్ వేగేన వర్ధతే అని మళ్ళీ ఒక 4 ప్రశ్నలు వేశాట ఈయన గారు. చూడు, నిద్రపోతూ ఉండగా కూడా కన్ను మూసుకోనటువంటిది ఏమిటి? పుట్టినప్పటికీ కూడా నడవనిది ఏమిటి? హృదయం లేనిది ఏమిటి? వేగము వల్ల పెరిగేది ఏమిటి అని ప్రశ్న వేశాడు ఈయన గారు. మత్స్య సూక్తో న నిమిషతి, నిద్రపోయి కూడా కన్ను మూయనిది మత్స్యం. పుట్టి కూడా నడవనటువంటిది గ్రుడ్డు అండము. అశ్వనో హృదయం నాస్తి, రాతికేమో హృదయం లేదు. వేగము వల్ల పెరిగేటటువంటిది నది, నదీ వేగేన వర్ధతే అన్నాడు. వీటికి అన్నింటికీ కూడా మళ్ళీ వేదాంత దృష్టిలో కూడా అంతరార్థము ఉన్నది. నిద్రపోతూ కూడా కన్ను మూయినటువంటిది ఏమిటి అని అంటే దానికి సమాధానం చెప్పాడు. తద్ యథా మహాన్ మత్స్య ఉభే కూలే అనుసంచరతి. అటు ఒక ఒడ్డుంది, ఇటు ఒక ఒడ్డుంది. మహామత్స్యం ఏం చేస్తుందంటే ఈ రెండు ఒడ్ల మధ్య అదేమో ప్రవహిస్తూ ఉంటుందిట. అలాగే జీవుడు కూడా మత్స్యోపమిత చిద్రూప పురుష జాగ్రత్త స్వప్నయో ఇహ పరలోకయోశ్చ సంచరణేన శ్రాంత. ఇహలోక పరలోకములనే రెండు ఒడ్ల మధ్యను పయనిస్తూ ఉంటాట ఈయన. అంచేతను మత్స్యము వంటి వాడు జీవుడు అని నిద్రపోతూ కూడా కన్ను మూయినటువంటి వాడు అన్న మాటకు అర్థము ఈ రెండింటి మధ్యనే ప్రయాణం చేస్తూ అప్రమత్తుడై జాగరూకుడై జీవుడు సంచరిస్తూ ఉంటాడు అని ఇలాగ ఒక్కొక్క దానికి కూడా అంతరార్థము కూడా ఉన్నది. ఇది చెప్పేటప్పటికి జనకుడు లోపల రమ్మన్నాడు. ఈ సమాధానం చెప్పేటప్పుడు నత్వాం మన్యే మానుషం దేవ సత్యం, నువ్వు మనిషి అని చెప్పి నాకు అనిపించటం లేదు అన్నాడు. లేకపోతే ఇంత కుర్రాడు ఏమిటి, ఈ విషయములన్నీ చెప్పడం ఏమిటి? నీవు కుర్రవాడవు కాదు, స్థవిరసమ్మతమే, నువ్వు వృద్ధుడివే, జ్ఞాన వృద్ధుడవు, నువ్వు పెద్దవాడవే. నతే తుల్యో విద్యతే వాక్ప్రలాపే, ఇక మాటల్లో నీతోటి సమానమైన వాడు నాకెవడో కనపడటం లేదు. తస్మాత్ ద్వారం వితరామ్యేష వంది, కనుక నీకు దారి ద్వారం తెరవమంటున్నాను, ఇదిగో వంది ఈయనే అన్నాడు. ఆ పండితుడిని చూపించాడు, వాదించవలసినటువంటి పండితుడిని. సరే, లోపలికి ప్రవేశించాడు. ఈయన వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయనతోటి వాదం ప్రారంభమైంది. ఈయనకి సర్వే రాజ్ఞో మైథిలస్య మైనాకస్యైవ పర్వతాః నికృష్టభూతా రాజానో వత్సాహ్యనడుహో యథా. కొంచెం రాజుగారిని ప్రశంసించాడు లోపలికి వచ్చిన తర్వాత. దూడలు ఎంత చురుకైనవైనా ఆబోతు ముందర ఎందుకు పనికిరావు. దేశంలో మహారాజులు అనేకులు ఉండొచ్చుగాక. కుర్రాడు మా నోటి నుంచి వచ్చే సహజమైన ఉపమానం, గురుకులం నుంచి వచ్చాడు. అక్కడేమో దూడల్ని చూస్తున్నాడు, బోల్డు గోధనం ఉంది గురువు గారి, తన తాతగారిగా గురువు గారు అక్కడ ఉన్నటువంటి వాడు. అక్కడ గోవులు దూడలు వాటిని అన్నింటినీ చూస్తున్నాడు. ఆ ఉపమానమే ఇచ్చాడు. ఎన్ని దూడలు ఉంటే మాత్రం ఆబోతులుతాయా అవి? అలాగే ఎంతమంది మహారాజులు ఉంటే మాత్రం జనక మహారాజు అవుతాడా అన్నట్ట. వాడి నోటికి వాడి అనుభవానికి తగినటువంటి ఉపమానమే ఆయన ఇచ్చాడు. అలాగే దేవతలలో మహేంద్రుడు గొప్పవాడు, నదులలో గంగ గొప్పది, రాజులలో జనకుడు గొప్పవాడు. ఏడి వంది నా ఎదురుగుండగా రమ్మనండి అన్నట్టు ఈ మాటలని అన్నాడప్పటికీ వంది వచ్చాడు. వచ్చి చూడబ్బాయి, ఉక్తే వాక్యే ఉత్తరం మే బ్రవీషి వాక్యస్య వ్యాప్యుత్తరంతే బ్రవీమి. మన ఇద్దరి మధ్యని ఏమిటో మరి నువ్వు చూడు. జాతక్రోధో వందినమా, ఇదిగో ఇతడే వంది అన్నప్పుడు ఒక్కసారి భగ్గుమన్నట్ట కోపం వచ్చేసేసింది వంది మీద. ఆహా ఇతడన్నమాట అయితేనో అన్నాడు. అంటే వంది అన్నట్ట, అబ్బాయి నేను ఒకటి చెప్తా, దానికి నువ్వు సమాధానం ఇయ్యి, నువ్వేదైనా అను, దానికి నేను సమాధానం ఇస్తాను, ఈ పద్ధతిలో ఏది గొప్ప తేలుతుంది అన్నాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.